హాయ్ హలో అందరికీ. ఎప్పుడు చికెన్తో పకోడీ కాకుండా ఇలా చికెన్ నగ్గెట్స్ని కూడా ట్రై చేయండి. చాలా యమ్మీగా అండ్ టేస్టీగా ఉంటాయి. చికెన్ని ముందుగా బాగా వాష్ చేసుకొని వాటిని ముందుగా ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి అలాగే కొంచెం సాల్ట్ అండ్ ఒక్క బంగాళదుంప వేసుకొని బాగా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మెత్తగా అయినట్టుగా ఫోక్తో ఇలా చెక్ చేసుకొని తర్వాత వాటిని పక్క తీసుకొని చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా స్మాష్ చేసుకోవాలి. అందులోనే ఉడకబెట్టిన బంగాళదుంపను కూడా స్మాష్ చేసుకొని కొంచెం బియ్యపిండి, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెంగా జీలకర్ర, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అండ్ కారం అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అది ఒక చక్కగా ముద్దలా తయారవుతుందండి. ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దానిని పక్కన పెట్టుకొని మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉంటే బ్రెడ్ క్రమ్స్ని ప్లేట్లో వేసుకోండి. లేదంటే ఇలా కార్న్ చిప్స్ ఉంటాయి కదా, వాటిని గిన్నెతో స్మాష్ చేసుకుంటే అలా చిన్న చిన్న పీసెస్ అవుతాయి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కానీ లేదా మైదాని కానీ బియ్యపిండిని కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చికెన్ని ఇలా బౌల్లా చేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసి కార్న్ఫ్లాక్స్ ఉంది కదా, దాన్ని పైన అద్దుకొని నూనెలో వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే yummy yummy chicken nuggets ready అయిపోయినట్టే. బయట క్రిస్పీగా లోపల మెత్తగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.